Repe sukravaram, అలానే పౌర్ణమి తరువాత వస్తున్న ఆషాఢ sukravaram కనుక pasupu dabbalo idi ఒక్కటి వేయండి. వద్దన్నా సరే డబ్బు వస్తూనే ఉంటుంది. మీరు ఇంకా ఇంకా సంపాదిస్తూనే ఉంటారు. మీ ఆస్తి అనేది ఒకటికి పదింతలు పెరుగుతుంది. sukravaram అంటేనే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు. sukravaram రోజున లక్ష్మీదేవిని పూజించే వారికి అమ్మవారి అనుగ్రహం తప్పకుండా ఉంటుంది. అమ్మవారు ఎప్పుడైతే మనల్ని అనుగ్రహిస్తారో అప్పుడు మన జీవితం తప్పకుండా మారిపోతుంది. అలాంటిది ఆషాఢ మాసంలో వస్తున్నటువంటి రోజు, ఆషాఢ మాసంలో వస్తున్నటువంటి sukravaram కనుక ఈ రోజుకి చాలా ప్రాధాన్యత అనేది ఉంటుంది. sukravaram రోజున చేసేటటువంటి పూజలకి, పరిహారాలకి అమ్మవారి అనుగ్రహం అనేది తప్పకుండా ఉంటుంది. అయితే ఈ యొక్క sukravaram ఆషాఢ మాసంలో పౌర్ణమి తరువాత వస్తున్నటువంటి రోజు కనుక ఆ రోజున మర్చిపోకుండా, అంటే రేపు మర్చిపోకుండా pasupu dabbalo idi ఒక్కటి వేయండి. కటిక దరిద్రులు కూడా ధనవంతులుగా మారిపోతారు. సంపద మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. మీ చుట్టూ ఉండే దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోయి ధనవంతులుగా మారుతారు. ఇంతకీ రేపు sukravaram రోజున pasupu dabbalo ఏది వేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. pasupu డబ్బా అంటే సాక్షాత్తు లక్ష్మీదేవితో సమానమైనటువంటిది. pasupu డబ్బా అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. ఈ pasupu dabbalo మనం ఈ యొక్క చిన్న పదార్థం అంటే కేవలం 2 వక్కలు, అంటే మనం లక్ష్మీదేవికి ఇష్టమైన 2 వక్కలు ఉంటాయి. ఆ వక్కలు అందులోనే ఒక రూపాయి కాయిన్ వేయండి. ఇవి రెండూ కూడా ఒక చిన్న పేపర్లో వేసి దానిని ముడిపి దానిని pasupu dabbalo veste ఖచ్చితంగా కూడా అదృష్టం మనల్ని వెతుక్కుంటూ వస్తుంది. సంపద అనేది రెట్టింపు అవుతుంది. మన చుట్టూ ఉండే దరిద్రాలు 100% తొలగిపోతాయి. ఇక తెలుసుకున్నారు కదా రేపు sukravaram రోజున pasupu dabbalo ఏది వేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.